ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సాయి సహస్రనామం వచన రూపంలో 8వ భాగం 713వ చరణం నుండి 813వ చరణం వరకు భక్తి శ్రద్ధలతో వినండి. ఓం శ్రీ సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. మేఘశ్యాముడు దేహాన్ని చాలించిన తర్వాత బాపుసాహెబ్ జోగ్ మీకు హారతులు ఇస్తూ మీ సేవలో కొనసాగుతున్నాడు నాయన. బాపుసాహెబ్ జోగ్ భార్యా సమేతంగా shirdi లో ఉంటూ మీ ఆరాధనలో మీ సేవలలో తరిస్తున్నాడు. మీ సూచనల మేరకు ప్రతిరోజు సాటేవాడలో బాపుసాహెబ్ జోగ్ జ్ఞానేశ్వరి ఏకనాథ భాగవతంలోని భక్తి సారాంశములను భక్తులకు బోధించుచుండెను. ఒకరోజు బాపుసాహెబ్ జోగ్ స్వయంగా మీతో మిమ్మల్ని ద్వారకామాయిలోను చావడిలోను హారతులు ఇస్తూ పూజిస్తున్నాను నాయన, అయినను తన మనసు ఆధ్యాత్మిక భావనలతో ఉండటం లేదని మీకు నివేదన చేసుకున్నాడు. మీరు స్వయంగా బాబుసాహెబ్ జోగ్తో, త్వరలో నీ పాపకర్మలు తొలగిపోవును, నీవు హృదయపూర్వకంగా సన్యాసమును స్వీకరించినచో నీ జన్మ ధన్యమగను అని అన్నారు. ద్వారకామాయిలో మీ అమృతతుల్యమైన పలుకులు, ఎవరైతే నన్ను ఎక్కువగా ప్రేమించెదరో వారు ఎల్లప్పుడూ నన్ను దర్శించెదరు. ద్వారకామాయిలో మీ అమృతతుల్యమైన పలుకులు, నన్ను ప్రేమించే భక్తుడికి నేను లేకపోతే ఈ జగత్తు అంతయు శూన్యముగా కనిపించును. ద్వారకామాయిలో మీ అమృతతుల్యమైన పలుకులు, నా ప్రియభక్తుడు నా కథలు తప్ప మరేమీ చెప్పడు, సదా నన్నే ధ్యానము చేయుచుండును. ద్వారకామాయిలో మీ అమృతతుల్యమైన పలుకులు, నా ప్రియభక్తుడు ఎల్లవేళలా నా నామమునే జపించుచుండును. ద్వారకామాయిలో మీ అమృతతుల్యమైన పలుకులు, ఎవరైతే సర్వస్వ శరణాగతి చేసి నన్నే ధ్యానించుచుందరో వారికి నేను రుణగ్రస్తుడవుతాను. అట్టి వారికి నేను మోక్షమును ఇచ్చి వారి రుణమును తీర్చుకునేదను అని అన్నారు మీరు. ద్వారకామాయిలో మీ అమృతతుల్యమైన పలుకులు, ఎవరైతే నాకు అర్పించకుండా ఏమీ తినరో అట్టి వారిపై నేను ఆధారపడి ఉంటాను. ద్వారకామాయిలో మీ అమృతతుల్యమైన పలుకులు, ఎవరైతే ప్రేమతో నా సన్నిధానమునకు వచ్చెదరో అట్టివారు నది సముద్రంలో కలిసిపోయినట్లుగా నాలో కలిసిపోవదురు. ద్వారకామాయిలో మీ అమృతతుల్యమైన పలుకులు, ఎవరైతే ఇతరులను నిందించెదరో వారు నన్ను హింసించిన వారు అవుతారు. ద్వారకామాయిలో మీ అమృతతుల్యమైన పలుకులు, ఎవరైతే బాధలను అనుభవించెదరో మరియు కష్టాలను ఓర్చుకునిన వారిని నేను ఎంతగానో ఇష్టపడతాను.
హేమాడ్ పంత్ మీ లీలలను భక్తి మనస్సుతో వినిన వారికి వారి మనస్సు పావనమవుతుందని చెప్పినారు. హేమాడ్ పంత్ ఎవరు బాబావారి కీర్తిని ప్రేమతో పాడెదరో, ఎవరు దానిని భక్తితో వినెదరో ఉభయులు సాయిలో ఐక్యమవుతారు అని అన్నారు నాయన. ద్వారకామాయిలో మీ ప్రియభక్తురాలు లక్ష్మీబాయి షిండే మీ దర్శనమునకు వచ్చి మీకు నమస్కరించినది నాయన. మీరు చాలా ఆకలిగా ఉన్నదని భోజనం తెచ్చిపెట్టమని లక్ష్మీబాయి షిండేకు చెప్పారు నాయన. మీ మీద భక్తితో ప్రేమతో పరుగు పరుగున వెళ్ళి రొట్టెలు కూరలు తయారు చేసి మీ ముందు ఉంచినది నాయన. మీరు రొట్టెలు కూరలను మీకు ఎదురుగా ఉన్న కుక్కకు పెట్టినారు. మీరు తినకుండా ఆహారం కుక్కకు పెట్టడంతో భక్తురాలు లక్ష్మీబాయి షిండే బాధతో, బాబా అనవసరంగా నాకు శ్రమను ఇచ్చినారు ఎందుకు అని అడిగినది మిమ్మల్ని. ఈ సందర్భంగా మీరు భక్తులకు ఉపయోగపడు జ్ఞానబోధ చేసినారు. ఎవరైతే ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టెదరో వారు నాకు అన్నం పెట్టినట్లేనని చెప్పినారు మీరు. మీ ప్రియభక్తుడు దేవు ఉద్యాపన వ్రతమునకు మిమ్మల్ని ఆహ్వానించినాడు. మీకు ఒక లేఖ కూడా రాసినాడు నాయన. ఈ శుభ కార్యక్రమమునకు తప్పనిసరిగా రావాలని, మీరు రానిచో అసంతృప్తిగా ఉంటుందని తెలియజేసినాడు. ద్వారకామాయిలో మీరు ఇలా అన్నారు, నన్నే గుర్తుంచుకునిన వారిని నేను ఎప్పటికీ మరవను. నేను ఎక్కడికైనా వెళ్ళుటకు నాకు బండి కానీ, టాంగా కానీ, రైలు కానీ, విమానం కానీ అవసరం లేదు అని అన్నారు మీరు. ఈ సందర్భంలోనే మీరు నన్ను ప్రేమతో పిలిచిన వారి వద్దకు పరుగెత్తుకుంటూ పోయి ప్రత్యక్షమవుతాను అని అన్నారు మీరు. నేను, నీవు, ఇంకొకరు ముగ్గురం కలిసి అన్న సంతర్పణకు వస్తామని లేఖ రాయమని చెప్పినారు మీరు. భక్తుడు దేవుకు బాబుసాహెబ్ జోగ్ రాసిన లేఖ అందినది నాయన. మీరు వస్తానని హామీ ఇవ్వటం ఎంతో సంతోషపడినాడు. వాస్తవంగా మీరు shirdi లో ఉంటూ రహత, రూయి, నీమ్గాం దాటి ఎక్కడికి వెళ్ళలేదని భక్తుడు దేవుకు కూడా తెలుసు నాయన. భక్తుడు దేవు ఆధ్యాత్మికంగా మీరు ఏదో ఒక రూపంలో వస్తారని భావించినాడు. భక్తుడు దేవు అన్న సంతర్పణ పూర్తి అయినది. మీరు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వచ్చినట్లుగా భక్తుడు దేవు గుర్తించలేదు నాయన. మీరు మాట తప్పారని భక్తుడు దేవు బాబుసాహెబ్ జోగుకు లేఖ రాసినాడు. మీరు సన్యాస రూపంలో ఇంకొక ఇద్దరిని కూడా తీసుకువెళ్ళి భోజనం చేసినట్లుగా జోగుకు తెలిపారు నాయన. ఈ విషయం లేఖ ద్వారా తెలుసుకున్న భక్తుడు దేవు సన్యాసి ఒక నెల రోజుల కిందటే వచ్చి వెళ్ళటంతో అన్న సంతర్పణ రోజున కూడా చందాల కోసమే వచ్చినట్లుగా భావించానని దేవు అనుకున్నాడు. మీరు సన్యాసి రూపంలో వచ్చి ప్రసాదం స్వీకరించినందుకు దేవు ఎంతో సంతోషపడినాడు నాయన.
మీరు ద్వారకామాయిలో ఒకరోజు మరియు చావడిలో ఒకరోజు నిద్రిస్తుండేవారు. ఈ చావడి ఉత్సవమును భక్తులు ఎంతో కన్నుల పండుగగా ఆనందోత్సాహాలతో కేరింతలు కొడుతూ జరిపేవారు నాయన. మీకు చావడి ఉత్సవం ప్రారంభం కాబోయే ముందు భజన యందు ఆసక్తి గల భక్తులు తాళములు, చిడతలు, మృదంగములు, కంజీరా, మద్దెలు పట్టుకొని భజన చేస్తుండేవారు నాయన. చావడి ఉత్సవం జరుగు రోజున ద్వారకామాయిలో దీపములతోనూ తోరణములతోనూ అలంకరించేవారు నాయన. కొందరు దివిటీలను, కొందరు పల్లకీలను అలంకరించేవారు నాయన. కొందరు భక్తులు బెత్తములు చేతులలో ధరించి శ్రీ సాయినాథ్ మహారాజుకి జై, శ్రీ సాయినాథ్ మహారాజుకి జై అని నినాదములు చేస్తూ ఉండేవారు నాయన. మీ గుర్రమును శ్యామాకర్ణను ద్వారకామాయి బయట సిద్ధంగా ఉంచేవారు. తాత్యా పాటిల్ వచ్చిన వెంటనే చావడికి బయలుదేరుటకు మీరు సిద్ధమయ్యేవారు నాయన. మీరు కుడి పాదము బొటనవేలుతో దునులోని కట్టెలను ముందుకు నెట్టి కుడి చేతితో మండుతున్న కట్టెలను ఆర్పిన తర్వాత చావడికి బయలుదేరేవారు. మీరు మామూలు కఫినీని వేసుకొని సట్కా తీసుకొని భుజం పైన ఉత్తరీయము వేసుకొని బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నప్పుడు తాత్యా పాటిల్ మీకు జలతారు సెల్లాను మీ మెడలో వేసేవాడు నాయన. తాత్యా పాటిల్ మీ ఎడమ చేతిని, మహల్సాపతి మీ కుడి చేతిని తీసుకొని మీకు తోడుగా చావడికి బయలుదేరేవారు. బాబుసాహెబ్ జోగ్ మీ శిరస్సుపై ఛత్రమును పట్టుకునేవాడు. ఆ సమయంలో భక్తులు బాణాసంచ, టపాసులు కాలుస్తూ కేరింతలు కొట్టేవారు నాయన. చక్కగా అలంకరింపబడిన మీ గుర్రము శ్యామకర్ణ కూడా మీతో పాటుగా చావడి దగ్గరికి వచ్చేది నాయన. భక్తులు సమూహంగా భజన చేయుచు వాయిద్యములు మురోగిస్తూ హరినామ స్మరణతోనూ సాయినామ స్మరణతోనూ ఆకాశం బ్రద్దలగునట్లుగా నినాదములు మారుమ్రోగించేవారు. మీరు చావడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మీ దివ్య ముఖారవిందము ఎంతో తేజవంతంగా ప్రకాశించేది నాయన. సమస్త వాయిద్యములు మ్రోగుచున్నప్పుడు మీరు మీ కుడి చేతిని ప్రత్యేకమైన భావములతో క్రిందకు మీదకు ఆడించేవారు నాయన. ఇదే సమయంలో కాకాసాహెబ్ దీక్షిత్ వెండి పళ్ళెములో పూలు, గులాల్ పొడిని మీ మీద భక్తి తన్మయంతో చల్లేవాడు నాయన. ఈ సమయంలో మహల్సాపతి భక్తి పారవస్యంతో పూనకం వచ్చిన వాడిలా నాట్యం చేస్తుండేవాడు నాయన. మీరు చావడిలో ప్రవేశించే ముందు తాత్యా పాటిల్ ముందుగా వచ్చి ప్రత్యేకమైన ఆసనమును సిద్ధంగా ఉంచేవాడు నాయన. చావడిలో భక్తులు ఆనందోత్సాహాలతో మిమ్మల్ని పూజించేవారు నాయన. మీ తలపై కిరీటం పెట్టి పూలమాలలు వేసి మెడలో నగలు కూడా అలంకరించేవారు. ఆ సమయంలో నానాసాహెబ్ నిమోన్కర్ గిర్రున తిరుగు కుచ్చుల ఛత్రమును పట్టుకునేవాడు నాయన. బాబుసాహెబ్ జోగ్ వెండి పళ్ళెములో మీ పాదములు కడిగి చేతులకు గంధం పూసి మీకు తాంబూలం ఇచ్చేవాడు నాయన.
భక్తులు ఒకరి తర్వాత ఒకరు మీ మెడలో పూలదండలు వేసి మీ పాదములకు నమస్కరించి మీ ఆశీస్సులు తీసుకునేవారు నాయన. ఈ చావడి ఉత్సవంలో ఆఖరిగా బాజా భజంత్రులు మేళతాళాలతో సర్వలాంఛనాలతో బాబుసాహెబ్ జోగ్ మీకు హారతి ఇచ్చేవాడు నాయన. కలియుగ అవతారంగా shirdi లో అడుగుపెట్టిన భక్తుల భావంగా అవతరించిన మిమ్మల్ని ద్వారకామాయిలోను చావడిలోను ప్రత్యక్ష దైవంగా పూజించినారు భక్తులు. 1917వ సంవత్సరం హోలీ పండుగ రోజున వేకువజామున హేమాడ్ పంతుకు స్వప్న సాక్షాత్కారం ఇచ్చారు మీరు. ఆ రోజున మీరు వారి ఇంటికి భోజన ప్రసాదం స్వీకరించుటకు వస్తానని చెప్పినారు. హేమాడ్ పంతుకు 7 సంవత్సరములుగా మీ ధ్యానములో ఉన్నను మీరు shirdi వదిలి వారింటికి భోజనం చేయటానికి వస్తారని కనీసం ఊహించలేదు నాయన. హేమాడ్ పంత్ తన భార్యతో ఒక సన్యాసి భోజనంకు వస్తారని కొంచెం బియ్యం ఎక్కువ పోయమని చెప్పినాడు. హోలీ పండుగ రోజున ఎవరు వస్తారు, ఎక్కడి నుండి వస్తున్నారు అని వివరముగా అడిగినది హేమాడ్ పంత్ భార్య. స్వప్నములో మీరు వచ్చి చెప్పినట్లుగా భార్యకి చెప్పినాడు. హేమాడ్ పంత్ భార్య, మీకు shirdi లో మంచి పిండి వంటలు అందుబాటులో ఉండగా shirdi నుండి బాంద్రాకు వస్తారా అని సందేహం వచ్చినది నాయన. మీరు స్వయంగా రాకపోవచ్చును, మీ తరపున ఎవరైనా రావచ్చునని హేమాడ్ పంత్ భార్యతో అన్నాడు. హేమాడ్ పంత్ ఇంట్లో హోలీ పూజ ముగిసినది నాయన. భోజనము స్వీకరించుటకు కుటుంబంలోని సభ్యులందరూ కూర్చున్నారు. మీ గురించి ప్రత్యేకంగా ఒక పీట వేసినారు. వండిన అన్ని పదార్థములు ఆ ఒక విస్తరలో వడ్డించినారు నాయన. మీ రాక కోసం హేమాడ్ పంత్ కుటుంబ సభ్యులందరూ ఎదురు చూస్తూ ఉండగా ఎంతో ఆశ్చర్యకరంగా మీరు ఫోటో రూపంగా హేమాడ్ పంత్ ఇంటిలోకి అడుగుపెట్టినారు నాయన. హేమాడ్ పంత్ కళ్ళ నుండి నీరు కారెను. శరీరం గగురుపాటుకు చెందినది. ఆనంద బాష్పాలతో ఫోటోలను మీ పాదాలకు నమస్కరించినాడు నాయన. మీ ఫోటోను మీ గురించి ఉంచిన పీటపై పెట్టినారు. అందరూ ఆనందంతో భోజనం చేసినారు. మీ ప్రియభక్తుడు హేమాడ్ పంత్ కలను మీరు నెరవేర్చినారు నాయన. మీ ప్రియభక్తుడు నానాసాహెబ్ చందోర్కర్ అతని బంధువుతో కలిసి shirdi కి మీ దర్శనానికి వచ్చాడు నాయన. ద్వారకామాయిలో మీరు నానాసాహెబ్ చందోర్కర్పై కోపంతో నా సహవాసం ఇన్నాళ్ళు చేసిన వాడివి, ఇప్పుడు ఇలా ఎందుకు చేసినావు అని అడిగినారు. మీ ప్రియభక్తుడు నానాసాహెబ్ చందోర్కర్కి ఏమీ అర్థం కాలేదు నాయనా. మీరు మళ్ళీ నానాసాహెబ్ చందోర్కర్తో కోపరగాం నుండి shirdi కి ఎలా వచ్చినావు అని ప్రశ్నించినారు. మీ ప్రియభక్తుడు నానాసాహెబ్ చందోర్కర్ shirdi కి వచ్చే ప్రతిసారి కోపరగాంలో దిగి దత్త దర్శనం చేసుకునేవాడు నాయన. మిమ్మల్ని దర్శించుకోవాలన్న ఉత్సాహంతో తొందరలో ఈసారి దత్త దర్శనం చేసుకోవటం మర్చినాడు. మీరు దివ్య దృష్టితో నానాసాహెబ్ చందోర్కర్ దత్త దర్శనం చేసుకోలేదని గుర్తు చేయటం మీ దైవిక అంశమును తెలియజేస్తుంది నాయన.
నానాసాహెబ్ చందోర్కర్ మీతో గోదావరిలో స్నానం చేయనప్పుడు పాదములో ముళ్ళు గుచ్చుకొని బాధపడ్డానని కొంత ప్రాయశ్చిత్తం కూడా జరిగినట్లుగా చెప్పుకున్నాడు. ద్వారకామాయిలో మీకు భక్తులు ప్రసాదములు తీసుకొచ్చేవారు నాయన. పూరీలు, మండిగలు, బొప్పట్లు, బాసుంది, ఉప్మా, పరమాన్నము మీకు సమర్పిస్తుండేవారు నాయన. వచ్చిన ప్రసాదములలో కొంత భాగము నిర్భాగ్యులకు పంచెడివారు మీరు. మిగిలిన ప్రసాదం తీసుకున్నటకు ద్వారకామాయిలో భక్తులు రెండు వరుసలలో కూర్చునేవారు. మీ ప్రియభక్తులు శ్యామ నిమోన్కర్ ప్రసాదములు వడ్డించేవారు నాయన. శ్యామ నిమోన్కర్లు ఎంతో ఇష్టంతోనూ ప్రేమతోనూ ఈ సేవ చేసేవారు. మీ ద్వారకామాయిలో భక్తులకు పంచే ప్రసాదములు ఎంతో రుచిగా ఉండేవి. మీ ప్రియభక్తుడు బాబుసాహెబ్ బూటి కలరా వ్యాధితో తీవ్రమైన దప్పికతో బాధపడుతున్నాడు నాయన. ఎన్ని మందులు వాడినను ఫలితం లేక ద్వారకామాయికి వచ్చి మీ సలహా కోరినాడు. మీరు బాదము, పిస్తా, ఆక్రోట్ నానబెట్టి పాలు చక్కెరతో ఉడికించి తీసుకున్నచో రోగం తగ్గిపోతుందని చెప్పినారు. వాస్తవంగా ఇవి తీసుకుంటే ఇంకా జబ్బు పెరుగుతుంది నాయన. మిమ్మల్ని దైవంగా పూజిస్తున్న బాబుసాహెబ్ బూటి ఏమీ ఆలోచించకుండా మీ వాక్కు బ్రహ్మవాక్కులా స్వీకరించినాడు నాయన. మీ ఆశీస్సులతో బాబుసాహెబ్ బూటికి దప్పిక బాధ ఇంకా కలరా వ్యాధి తగ్గినది నాయన. ప్రకృతి విరుద్ధంగా వైద్యం చెప్పారు మీరు. దేవుడైన మీకు ప్రకృతి ధర్మం కూడా మీకు అనుకూలంగా నడుచుకున్నది నాయన. మీ దయాదృష్టి భక్తులపై ప్రసరించినచో వారి కర్మబంధనము తొలగిపోవు నాయన. భక్తులు తమ పాపముల నుండి విముక్తి పొందుటకు వారి శరీరమును, వాక్కును, మనస్సును మీ పాదములకు సమర్పించి మీ నామమునే జపించవలెను నాయన. భక్తులు ఏ కోరికలు కోరకుండా మిమ్మల్ని ఆరాధించిన ఎడల మీరు వారికి బ్రహ్మానందమును ప్రసాదించెదరు. భక్తులు నిరంతరం మధురమైన మీ సాయినామం జపించుచుండిన ధార్మిక భావములతో పాటు సాత్విక గుణములు కూడా పెరుగుతాయి నాయన. ఓం శ్రీ సాయిరాం. శ్రీ సాయి సహస్రనామం వచ్చిన రూపంలో 8వ భాగం 713వ చరణం నుండి 813వ చరణం వరకు పూర్తయినది. ఓం శ్రీ సాయిరాం. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.